ఇవన్నీ ఏంటని చూస్తున్నారా? వడియాలండి. సమ్మర్ వచ్చేసింది కదా, అందుకోసం అనేసి వడియాలు పెట్టాను. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాల పౌడరు, ఒక స్పూన్ నువ్వులు, సరిపడా సాల్ట్ ఒక స్పూన్, 2 గ్లాసులు కడిగి నానబెట్టుకున్న బియ్యం. నైట్ నానబెట్టి పెట్టుకున్నానండి బియ్యం. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా ఎంత మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. 5 గ్లాసులు వాటరు, మొత్తం నేను 10 గ్లాసులు తీసుకున్నాను. 2 గ్లాసులు బియ్యం కదా. ఇప్పుడు నీళ్ళన్నీ ఇలా మరగపెట్టుకోవాలి. మరుగుతున్న వాటర్లో సాల్టు, మిరియాల పౌడరు, నువ్వులు, జీలకర్ర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని గిన్నెలో పోసుకోవాలండి. వేడి వాటర్లో పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం ఉండలు కట్టకుండా చూసుకోవాలండి పిండి కలిపేటప్పుడు. మొత్తం అలా కలుపుకోవాలి. చూడండి ఎలా చిక్కగా అయిందో. కొంచెం సేపు ఉడకనివ్వాలి దాన్ని. ఇలా అయితే సరిపోతుంది. దీన్ని ఒక అరగంట సేపు చల్లారనివ్వాలండి. కాలుతుంది కదా అందుకోసమని. అరగంట తర్వాత అండి, చల్లారిపోయిన తర్వాత ఒక కవర్ తీసుకొని కవర్లో పిండి వేసుకోవాలండి. పిండి వేసుకొని ఒక చివరి కవర్కి ఒక మూలన మనం చిన్నగా కట్టర్తోనే కట్ చేసుకోవాలండి. ఎందుకంటే పిండి ఆ హోల్లోకి వెళ్ళి బయటకు వస్తూ ఉంటుంది. అందుకు చూడండి, ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి వడియాలు. ఎలా అంటే చక్రాలు ఇట్లా జంతికల్లాగా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. బయట ఇలా సమ్మర్లో ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఒక రోజు 2 రోజులు కష్టపడ్డామంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. ఇప్పుడు చిన్న పిల్లల కోసం కూడా మనం 1 2 3లు ABCDలు కూడా రాయొచ్చండి. పిల్లలకు చాలా సరదాగా తింటారు. వాళ్ళకు కూడా ఇలా ఏంచిచ్చామనుకోండి, అవన్నీ ABCDలు 1 2 3లు మనం తయారు చేసి చాలా ఇష్టంగా తింటారు. ఈ వడియాలండి పప్పులోకి, సాంబార్లోకి, స్నాక్స్ లాగా అన్నిట్లోకి బాగుంటాయండి. సడన్గా వర్షం పడింది అనుకోండి, ఏం చేసుకోవాలి ఇప్పుడు? పకోడీలు అదంతా టైం ప్రాసెస్ కదండి. మనం ఇట్లా వడియాలు పెట్టుకునే రెడీగా ఉంటాయి కదా. ఈ వడియాలు హాయిగా 5 మినిట్స్లో ఆయిల్ వేడి కాగానే వేయించుకొని తినేయొచ్చండి. ఒకప్పుడు ఫంక్షన్లు అంటే పెళ్ళిళ్ళు అవి జరుగుతున్నప్పుడు ఒక నెల రోజుల ముందు నుంచే వడియాలు పెట్టేవాళ్ళండి. గుమ్మడికాయ వడియాలని, పప్పు వడియాలని ఇలా రకరకాలుగా పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అలా పెట్టేవాళ్ళే కనిపించట్లేదండి. సగ్గుబియ్యం వడియాలు అవన్నీ అసలు పెళ్ళిళ్ళు అంటే సందడి సందడిగా ఉండేది వడియాలతోని వాటితోని. ఇప్పుడు అసలు అలా ఏమీ లేదు. రెడీమేడ్గా తెచ్చుకుంటున్నారు, ఏం చేసుకుంటున్నారు, తింటున్నారు. ఇలా క్లాత్ మొత్తం పెట్టేసుకోవాలండి. ఫుల్గా పెట్టేసిన తర్వాత మనం ఎండ తగిలే దగ్గర ఆరపెట్టుకోవాలి. ఎండిన తర్వాత ఇలా వస్తాయండి. ఎండిపోయి ఎలా చూడండి చిన్నగా అయిపోయాయి, కలర్ కూడా కొంచెం చేంజ్ అయిపోయాయి కదా.
ఎండిన తర్వాత ఇప్పుడు ఎలా తీయాలని చూద్దామండి. ఇలా పీకుతే రావండి, అందుకోసం అనేసి క్లాత్కి కొన్ని వాటర్ చల్లాలి. దీని మీద వాటర్ చల్లితే అది క్లాత్ నానుతుంది కదా, నానేసి మనకు ఈజీగా తీయడానికి వస్తాయి. మనం వడియాలు పెట్టుకున్న క్లాత్కి వెనక వైపు చల్లుకోవాలండి. రివర్స్లో వడియాల మీద చల్లకుండా బ్యాక్ సైడ్ చల్లుకోవాలి. ఇప్పుడు చూడండి వడియాలు ఎంత ఈజీగా వస్తున్నాయో. క్లాత్ తడిపాం కదా, కొద్దిగా మెత్తపడతాయి. అందుకనే ఒక 2 గంటలు ఎండలో పెట్టుకోవాలి. ఈ వడియాలు క్లాత్ మీదే కాదండి, కవర్ మీద కూడా పెట్టుకోవచ్చు. కవర్ మీద పెట్టుకుంటే ఇలా నీళ్ళు చల్లి తీయాల్సిన పని ఉండదు, ఎండకి ఎండిపోయి అవే లేసొస్తాయండి. ఇవన్నీ ఒక రోజులో చేశానండి. ఎయిర్ టైట్ బాక్స్లో నిలవ ఉంచుకుంటే 1 ఇయర్ వరకు నిలవ ఉంటాయి. తినాలనిపించినప్పుడు ఇలా ఆయిల్లో వేయించుకోవడమే. చూడండి ఎలా పొంగుతున్నాయో, చాలా క్రిస్పీగా. వీడియో చివరి దాకా చూశారు కదా, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.